వామ్మో, ఏంద్రా బాబు, పాము ఇట్లా సౌండ్ వస్తుంది. పక్క జర, పక్క జర. ఆజా, ఆజా. సో గాయ్స్, మీరు చూస్తున్నది ఇక్కడ ఇండియన్ రసల్స్ వైపర్ స్నేక్ చూడొచ్చు. వామ్మో, ఏంద్రా బాబు, పాము ఇట్లా సౌండ్ వస్తుంది. రక్తపింజర బాగా డేంజర్ అయిన పాము. ఇధర్ ఇధర్. Welcome back to Munna Snake Saver YouTube channel మీ స్వాగతం. ఈరోజు మనం ఫైనల్ అయితే వచ్చేసినాం నందిపేట్ 132 K33 కదా, 33 అంటారు కదా. సో ఇక్కడికి వచ్చినాం మనం. సో ఇక్కడ చూస్తున్నారా, అంత పిచ్చి మొక్కలు ఉన్నాయి. సాధారణంగా ఇక్కడికి స్నేక్స్ రావడం కామనే. దీంతో ఒక ఐదారు సార్లు మనం ఇక్కడ స్నేక్ రెస్క్యూ చేయడం జరిగింది, లోపట్ల బయట ట్రాన్స్ఫార్మర్ దగ్గర. సో ఇక్కడ గేట్ కాడ ఇది ఒక first time Russell's viper. So ఇండియాలో మోస్ట్ డేంజర్ వెనమస్ స్నేక్లలో ఇది రెండో నంబర్. పాముకు ఎంత విషం ఉంటుంది అంటే బాగా విషం ఉంటుంది. 0.3 సెకండ్ల బైట్ చేస్తుంది. ఈ పాము కనుక కరిచిందనుకో మ్యాక్సిమం అయితే మనిషి బతకడం కష్టం. ఫస్ట్ కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది, కిడ్నీలు డ్యామేజ్ అయిపోతుంది, లివర్ డ్యామేజ్ అయిపోతుంది. టాయిలెట్ చేస్తే టాయిలెట్ నుంచి బ్లడ్ వస్తుంది. మనిషి బతికినా సరే కానీ అటు బెడ్కి పరిమితం. 12 నుంచి 13 లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. వేస్టేగా, మనిషి బతికి కూడా వేస్టే. సో అంత డేంజర్ అయిన పాము అది ఇక్కడ విజిల్ ఇస్తుంది. ఆ విజిల్ ఇక్కడ ఎందుకు ఇస్తుంది అంటే, సో ఇది మీటింగ్ సమయం కదా, మేల్ ఫీమేల్ అవి రెండు కలిసినట్టున్నాయి. ఒకటి వెళ్ళిపోయింది, సో ఇంకొకటి అక్కడ ఉంది. అయితే అది అలర్ట్ అయిపోయింది. అలర్ట్ కాగానే ఈ వెంటనే చూసారు. ఎవరు చూసిన వాళ్ళు సమాచారం? నువ్వు చూసినావా? ఇక్కడ ఏం చేస్తావు?
నేను ఏ పాపం అయ్యానా చేతి పోయి చూసినాం ఇప్పుడే.
అవునా? Okay okay.
అది
दोस्तों, आप जो देख सकते हैं, ఏం మింగలేదు. ఇది వార్నింగ్ ఇస్తుంది, నేను డేంజర్, నా దగ్గరికి రావద్దని. దీన్ని ఫస్ట్ ఎవరైనా గెలికిర్రా మీరు?
ఏం మింగలే.
రాయేసిర్రు కదా, రాయేస్తేనే కోపం ఉన్నది.
ఇంకొకటి ఏదో సౌండ్ వచ్చి పోయినట్టు కొట్టింది మాకైతే ఒకటి.
దీన్ని కొట్టద్దు, కొట్టద్దు, గెలకద్దు. ఇది 3-3.5 ఫీట్ల హైట్ జంప్ చేసి కరుస్తుంది,
అమ్మో, వస్తుంది చూడు సౌండ్, అది జంప్ చేస్తున్నారు.
దుంకుతుంది.
ఏం పాము ఇది? రక్తపింజర.
ये अलर्ट होगा। अभी ये बाइट करने के मूवमेंट में दिख रहा। दोस्तों, आप जो देख सकते हैं ये है, देखिए बहुत ही खतरनाक सांप है।
ఇంకోటి ఉంది, అయిపోయింది, అయిపోయింది అది.
ఇగో విషయం, దీని ఒక పాయిజన్ చూస్తున్నారు.
ఇంత కరెంటు పోరాజులలో పాము వచ్చి చూసుకుంటారు నాయకులు, ఏమో నాకు అర్థం కావట్లేదు. మొత్తం క్లీన్ చేసుకొని మంచిగా శుభ్రంగా ఉండాలా?
వాళ్ళకి ఏం కాదులే, వాళ్ళకి ఏం కాదు.
వాళ్ళు పెట్టేసారు అన్న, తెలిసిపోయింది.
పక్క జర, పక్క జర.
విషం కక్కేసింది, అయిపోయింది.
వాళ్ళకి ఏం కాదు.
అలాగేం కాదు, తప్పుకోండి. నేను ఏమన్నా ఏం కాదా,
ఏ అట్లా అంటలేదే.
నేను కూడా మనిషినే.
ఏ మనుషులే
మూత ఒకటి డక్కన్ కొల్
ఏందా?
మూత దబ్బకన్.
అవి విరిచేస్తే కుట్రాదు కదా దానికి.
మళ్ళీ వస్తాయి కూరలు, ఇరవద్దు.
మనం లోపల షూస్ వేసుకుంటామా, ఆ షూస్ లోపల నుంచి కూడా దిగిపోతాయి ఇవి.
మరి ఇప్పుడు నీకు రబ్బర్ షూకి ఏమై కాలేదు?
కాదు, ఇది గట్టిగా సేఫ్టీ షూస్ ఇది.
గన్సు అది.
ఇదిగో.
ఇప్పుడు విషయం ముందు అయిపోయింది అనదండి.
విషయం ఆల్రెడీ ఉన్నది దీంట్లో, అయిపోదు.
ఎంత ఎన్నిసార్లు అయినా కుట్టచ్చు అది?
8 సార్లు కూడా కుడుతుంది ఇది.
ఎన్నిసార్లు?
యా.
అంటే దీంతో ఇంకొకటి ఉండేనా సోపతి?
మేల్ ఫీమేల్స్ ఉంటాయి. ఫీమేల్ అంటే రక్త పింజరను.
అది కూడా రక్త పింజరేనా?
యా.
మేము మేలు దొరికినా పోకుండా పిల్లలు ఏడున్నాయో తెలుసు.
అన్న వాటర్ కడుక్కోండి.
ప్లేస్లో స్నేక్ సౌండ్ చేస్తే మున్నాబాయికి పిలిచాము. అతను వచ్చి రిస్క్ చేసి పాముని పట్టుకొని మమ్మల్ని సేవ్ చేశాడు.